ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం, అంతేగాని ఆ పిచ్చిని అందరి మీద చూపిస్తామంటే ఎట్లా? ఇట్లనే ఓ నపతట్లోడు చిలుకూరు బాలాజీ గుళ్ళ పూజలు చేసే అయ్యగారిని బుగులు పట్టించిండని అందరు ఈనే ఉంటారు ముచ్చట. అబ్బో వాని భాగవతం చిన్నగా లేదంటుర్రు. ఇక చూడుర్రు ఏం చేసిండు, ఎట్లెట్లా వ్యవహారం నడిపించిండు అన్నీ బయటపడ్డాయి.
గుడికొచ్చే భక్తులకు మంచి మంచి శుద్ధులు చెప్పుకుంటా అందరూ బాగుండాలి అని కోరుకుని అయ్యగారిని గట్ట చేస్తాడా? చిలుకూరు బాలాజీ గుళ్ళే పూజలు చేసే రంగరాజన్ అయ్యగారిని బుగులు పట్టిస్తాడా అని గాళ్ళ అట్టుపుట్టుగాడు వీర రాఘవరెడ్డి అనేటోని మీద పబ్లిక్ అంతా కోపానికి వస్తున్నారు. ఇప్పుడు ముచ్చట బయటికి రాగానే పోలీసోళ్ళు వాడిని దొరకబట్టి లోపటేసిండ్రు. అయితే ఇంతకా కథ ఏంది, ఆ కర్రెబట్టలేంది అని కార్వాయి చేస్తే కోసలేంద్ర ట్రస్ట్ అని ఓ పేరు పెట్టుకొని రామరాజ్యం ఆర్మీ తయారు చేస్తున్నాడట ఈ వీర రాఘవరెడ్డి. 5000 మందిని జమ చేయాలని చూసిండట. ఇక రాముని పేరు చెప్తున్నారు కాబట్టి పబ్లిక్కు పనికొచ్చే పనులు ఏమైనా చేస్తారు కావచ్చు అని జరంత మంది పైసలు కూడా ఇచ్చిండ్రట. రామరాజ్యం ఆర్మీల షరీక్ అయితే ఒక్కొక్కరికి 20,000 జీతము ఉండనికే సవలతు చేస్తాం అన్నట్టు కూడా హామీ ఇచ్చిండట గీ నప్పతాట్లోడు. మరి ఇక అంత కలిసి ఏం చేద్దాం అనుకున్నారో కానీ గిట్ల చిలుకూరు బాలాజీ అయ్యగారిని బెదిరించి పోలీసు వాళ్ళకు దొరికిండ్రు. ఇంకో దిక్కు రంగరాజన్ అయ్యగారిని రోజుకో లీడర్ పోయి పలకరించి వస్తాండ్రు. ఇప్పటికే సీఎం రేవంత్ సారు కూడా ఫోన్ చేసి మాట్లాడిచ్చిండు. మంగళవారం మంత్రి శ్రీధర్ బాబు సారు పోయిండు. చిలుకూరు బాలాజీ గుడికాడ బందోబస్తు పెంచాలని ఆర్డర్లు వేసిండ్రట.
చిలుకూరు బాలాజీ ఆలయానికి సంబంధించిన ప్రధాన అర్చకులు సౌందర్య రంగరాజన్ గారి పైన జరిగిన దాడిని ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. రామరాజ్యం పేరిట ఎవరైనా హింసాత్మకమైన ఘటనలు చేసినా ప్రభుత్వం చూస్తూ ఊరుకునేది లేదు, ఉపేక్షించేది కూడా లేదు. దాడులు చేసిన వారిపై కఠినంగా ప్రభుత్వం వ్యవహారం చేస్తుంది.
కాదన్నట్టు ఏమైనా ఉత్తగా అయ్యగారిని బెదిరించుడేంది, దౌర్జన్యం చేసుడేంది, వాని మైలపొల్లు తీయాలి, ఈపులన్నీ సాగు చేయాలి అని కోపానికి వస్తున్నారు పబ్లిక్. ఆ సంఘం ఏంటిదో దాని కథ ఏంటిదో చూసి దుకాణం బంద్ పెట్టియాలి అన్నట్టు గరం అవుతున్నారు. పోలీసు వాళ్ళు కూడా గదే పనిలో ఉన్నారట ఇప్పుడు.